హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఇవైతే అమ్మ వాళ్ళ ఊరి కాడి నుంచి చాలా రోజులు ఏం తెప్పించి, కాకపోతే తీసి వాడలేదు, పక్కన పెట్టేసున్నాను. ఇప్పుడు మేము ఇక్కడ గూడూరు కదా, ఇక్కడ ఉండవు ఇవి, ఇక్కడ ఎవరికి తెలియదు కూడా. అమ్మ వాళ్ళ ఊరు అంటే మాది పామూరండి, అక్కడైతే దొరుకుతాయి ఇవి. అక్కడ వాడతారు కూడా అమ్మ వాళ్ళు బాగా. మీకు ఎవరికన్నా ఇవేంటో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇవి పుచ్చగింజలు అంటారండి. వీటితో మామూలుగా రోటి పచ్చళ్ళు అవి చేసుకోవచ్చు. నేనైతే వెళ్ళినప్పుడల్లా ఒక 2 కేజీలు తెప్పించి పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. వేరే వాళ్ళు అడిగితే ఈసారి అయితే ఎక్కువ తీసుకొచ్చాను. ఇప్పుడైతే కొంచెం గోరింటాకు కోస్తున్నాను. తల స్నానం చేద్దాము, తలకు కొద్దిగా గోరింటాకు పెట్టుకుందామని. చాలామంది తలకి గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా అయిపోతుంది అనుకుంటారు. అంటే మరీ ఎక్కువగా తెల్ల జుట్టు ఉండే వాళ్ళకైతే అవుతుంది, కానీ ఇప్పుడు తెల్ల జుట్టు వస్తుంది కదా, వాళ్ళకైతే ఏం కాదండి. నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను, ఏం వైట్ హెయిర్ ఏం రాదు, ఎర్రగా కూడా ఏం ఉండదు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, మనం బయట హెన్నా తెచ్చుకుంటాం, అది కూడా గోరింటాకే. కాకపోతే ఇంకా ఏమేంటియో పొడులు ఉంటాయి దాంట్లో. దానికంటే కూడా మన ఇంట్లో ఉండే గోరింటాకు చాలా మంచిది. ఇందాక చూపించాను కదా పుచ్చగింజలు అంటారు అని, వాటిని ఒకసారి మట్టి ఏమన్నా ఉంటుందేమో అని ఒక్కసారి కడిగి ఇలాగా బాండెట్లో వేసుకొని నూనె ఏం వేయకుండా వేయించుకోవాలి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది, రోటి పచ్చడి. అచ్చం పుచ్చగింజలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే ఒక 2-3 రకాలు కలిపి చేస్తాను పచ్చడి అనేది. ఇవేంటంటే ఉలవలండి, కొద్దిగా ఒక 2 స్పూన్లు మోయిన ఉలవలు కూడా వేసేస్తున్నాను. కొంచెం వేరుశనగ పప్పు, ఇంకా కొద్దిగా ఇవి అవిసె గింజలు, ఒక గుప్పెడు అవిసె గింజలు కూడా వేసేసి అన్నీ మంట సిమ్లో ఉంచుకొని అన్నీ చక్కగా వేగేలాగా వేయించేసుకోవాలి. ఆయిల్ అయితే ఫస్ట్లోనే ఏం వేయకూడదు, కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసి అన్ని చిటపటా వేగేటట్టు వేయించుకోవాలి. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనము తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి కూడా కొద్దిగా వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ ఆపేసామంటే మన బాండెట్కు ఉండే వేడికి ఆ నువ్వులు కూడా వేగిపోతాయి. నువ్వులు ముందే వేస్తే మాడిపోతాయండి, లాస్ట్లో వేసుకోవాలి. నువ్వులు వేసి ఒక్కసారి అలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి నువ్వులు అనేవి వేగిపోతాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని అదే బాండెట్లో కొంచెం పచ్చిమిరపకాయలు, 4 టమోటాలు, ఒక 2 ఉల్లిపాయలు, కొద్దిగా చింతపండు, ఒక 2-3 స్పూన్లు నూనె కూడా వేసేసుకొని మంటను సిమ్లో ఉంచేసి వీటిని మగ్గబెట్టుకోవాలి. కొద్దిగంటే కొద్దిగా చింతపండు వేస్తే పచ్చడి అనేది బాగుంటుంది. 10 to 15 minutes మగ్గబెట్టుకుంటే మంటను సిమ్లో ఉంచి చక్కగా మగ్గిపోతాయి అన్నీ. కావాలంటే కొద్దిగా నీళ్లు కూడా వేసుకోవచ్చు మగ్గబెట్టేటప్పుడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టమోటాలు, ముందు వేసేసి అవి దంచుకోవాలి. ఉల్లిపాయలు అవి ముందే వేసామంటే మెదగవు. అందుకని ఫస్ట్ పచ్చిమిరపకాయలు దంచేసుకోవాలి. దాని తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. మనం మిక్సీకి వేసామంటే రోట్లో దంచిన రుచి రాదు. కొద్దిగా టైం పట్టినా మనం రోట్లో దంచుకున్నామంటే రుచి బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినేదానికైనా పులగంలో కూడా బాగుంటుంది. పులగం అంటే పెసరపప్పు వేసి వండుకుంటాం కదా అన్నము, ఆ అన్నంలోకి లేదంటే పొంగలి చేసుకుంటాం కదా కట్టె పొంగలి, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఇలాగా కట్టె పొంగల్లో కూడా చేసుకుంటారు. ఇవి దంచుకునేటప్పుడే కొద్దిగా ఉప్పు, కొంచెం బెల్లము, కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా దంచేసుకోవాలి. అన్నీ మెదిగిన తర్వాత లాస్ట్లో ఉల్లిపాయలను వేసి ఒక్కసారి అలా ఒకసారి దంచుకొని పచ్చడి తీసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు అనేవి మెత్తగా నలగకుండా కొంచెం మనకి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉండేటట్లు దంచుకోవాలి. మీకు కానీ పుచ్చగింజలు దొరకవు అనుకుంటే పుచ్చగింజలకు బదులుగా మనకి మినప్పప్పు ఉంటాయి కదా, మినుములు మినప్పప్పు అవి కూడా వేసుకొని ఇలాగే చేసుకోవచ్చు. కానీ పుచ్చగింజల రుచి వాటికైతే రాదు. మనకి బయట మార్కెట్లో పుచ్చపప్పు దొరుకుతుంది కానీ పుచ్చ గింజలు దొరకవు. ఇవి మనం తినే పుచ్చకాయల్లో నుంచి తీసిన గింజలు కాదండి, సపరేట్గా తయారు చేస్తారు. ఇప్పుడైతే మా వారు జామకాయలు కోస్తున్నారు. వెనక జామ చెట్లు, గోరింటాకు అవన్నీ చూపించాను కదా, చెట్టుకి కాయలైతే ఉన్నాయని కాయలైతే కోస్తున్నాము. కొద్దిగా ప్లేస్ ఉన్నా సరే ఒక 4 మొక్కలు వేసుకున్నామంటే వాటికి పువ్వులు వచ్చినా కాయలు వచ్చినా చాలా సంతోషంగా ఉంటుంది. కళ్ళకి మంచిది, ఇంకా ఆరోగ్యానికి మంచిది. మనం ఏమీ కెమికల్స్ వేయకుండా వస్తాయి కదా, అవి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాయలైతే చాలా ఎత్తులో ఉన్నాయి కానీ బాగున్నాయని చెప్పి కర్రతోటి వాటిని కొట్టి కోస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.